C M R Shopping Mall grand opening on tenth September in Miyapur.
So కాఫీలో మందు కలుపుకొని తాగుతారా?
Only long weekends.
హ్మ్.
For example, నాకు ఎర్లీ మార్నింగ్ అప్పుడప్పుడు లేచాను అనుకోండి, లాంగ్ వీకెండ్ ఉంది, నాకు వీకెండ్ మొత్తం ఎనర్జీ ఉండాలి, అంటే మంచి వైబ్ ఉండాలి అనుకోండి, కాఫీలో నేను పోసుకుంటాను.
హ్మ్. హ్మ్.
కాఫీలో పోసుకొని తాగితే బాగుంటుంది.
<chuckles> మంచి వైబ్ ఉంటుంది. సో అంటే టేస్ట్ ఎలా ఉంటుంది కాఫీలో ఆల్కహాల్ తీసుకుంటే?
Totally depends. For example నేను బ్లాక్ కాఫీ తాగుతాను, సో అది కొంచెం హార్ష్గానే ఉంటుంది, బట్ నాకు అలవాటు కాబట్టి నేను తాగేస్తాను.
హ్మ్. బ్లాక్ కాఫీలో మీరు ఏ ఆల్కహాల్ మిక్స్ చేసుకుంటారు?
I like whisky. Okay, regular whisky ఉంటుంది, బుర్బన్ అని ఉంటుంది, American bourbons, American style of whisky అది. I like bourbons in coffee. Yeah, thousand yeah yeah
So thousand plus beers taste. అందులో too much of expensive beer ఏది? అన్నిటికన్నా చాలా టేస్ట్‌గా ఉన్న బీర్ ఏది? అండ్ అన్నిటికన్నా చీపెస్ట్ బీర్ ఏది?
టూ మచ్ ఎక్స్పెన్సివ్ బీర్లో చెప్పలేం కానీ, బట్ ఒక బీర్ చెప్తాను.
హ్మ్.
It's called Bastard Ale. Okay, ఆ బీర్ మీద రాసి ఉంటుంది, ఈ బీర్ నీకు నచ్చదు, నువ్వు తాగొద్దు అని. ఆ బీర్ తాగుతున్నప్పుడు అయినా సరే, తాగిన తర్వాత అయినా సరే బుర్రంతా తిరిగిపోతుంది. యా, రీజన్ ఏంటంటే it has around fourteen percent of alcohol, fifteen percent. But దాని టేస్ట్ ఎలా అంటే దాని మేకింగ్ ఎలా ఉంటుందంటే, బీర్ తయారు చేసిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి బుర్బన్ బ్యారల్స్లో ఏజింగ్ చేస్తారు ఆ బీర్ని.
హ్మ్.
సో ఒక విస్కీకి ఎంతైతే స్ట్రాంగ్నెస్ ఉంటుందో, విస్కీని ఒక బీర్ని రెండు మిక్స్ చేసినప్పుడు ఎంతైతే హార్ష్గా ఉంటుందో ఆ బీర్ అంతే హార్ష్గా ఉంటుంది. సో వాడు అందుకే పెడతాడు అనమాట, ఆ బాటిల్ మీద రాస్తాడు, ఈ బీర్ నీకు నచ్చదు, నువ్వు తాగొద్దని.
హ్మ్.
కానీ నా favourite, one of my favourite అనుకోండి. బట్
ఎందుకని తల తిరుగుతుంది? అంటే alcohol content.
alcohol percentage alcohol percentage and it is about like no six fifty M L or seven hundred M L.
Okay.
Yeah,
Okay. నాకు ఇంకొక డౌట్ ఏంటంటే, అంటే పిచ్చి క్వెషన్ ఏమో, కానీ నాకు ఒక డౌట్.
<laughs>
ఆల్కహాల్ అని ఎందుకు పేరు పెట్టారు వీటికి?
నాకు తెలియదు, <laughs> నాకు తెలియదు సార్.
<chuckles> అంటే ఆల్కహాల్ అంటే ఏమైనా మీనింగ్ ఉందా అని?
యాక్చువల్లీ కెమికల్ ఫార్ములా నుంచి పెట్టుండొచ్చు అనుకుంటున్నాను నేను.
ఓకే. అంటే ఇవన్నీ ఒక kind of chemicals.
Yeah, of course anything is chemical, right?
కదా!
Yeah yeah including water is chemical, part of chemical.
Water కూడా కెమికల్ అంటారు.
Yeah, H two అంటారు కదా.
ఆ! కానీ వాటర్ కెమికల్ కానీ వీటంత హానికరం కాదు కదా వాటర్.
ట్రూ, అది న్యాచురల్లీ మేడ్, బట్ చెప్పలేం కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేచర్ నుంచి వచ్చేదే tobacco.
హ్మ్.
Tobacco is tobacco is harmful.
హ్మ్.
Nature ఇచ్చిందని అన్నీ మంచిగా అవ్వవు కదా.
హ్మ్. సో మీరు తాగిన అన్ని ఆల్కహాల్స్‌లో వరస్ట్ చీపెస్ట్‌దేంటి?
చీపెస్టా?
ఆ! చీపెస్ట్.
చీపెస్ట్ అంటే ప్రైస్లో చెప్తాను. ఓకే, నేను రీసెంట్గా చెప్పాను, ప్రైస్లో నేను చీపెస్ట్గా తాగింది అంటే టేస్టింగ్ కాదు, తాగింది Royal Stag.
హ్మ్. హ్మ్. హ్మ్.
Okay, Royal Stag అంటే నేను చీపెస్ట్ అంటే ప్రైస్ వైజ్గా ఏం తాగలేదు, అంతే.
హ్మ్.
అన్నీ కొంచెం మంచిగానే చూసుకున్నాను.
సార్ మీరు ఆల్కహాల్‌లో అన్ని వీడియోస్ చేస్తూ ఉంటారు కదా! సో పర్ మంత్ వచ్చేసేటప్పటికి ఎంత ఇన్‌కమ్ వస్తుంది మీకు?
నా ఇన్కమ్ నాదే, but I don't spend.
ఆ! Of course me income మీదే ఉంటుంది.
ఆల్కహాల్ మీద నాకేం రాదు.
ఆల్కహాల్ మీద ఏం రాదు.
ఏం రాదు.
కానీ జస్ట్ క్యాజువల్‌గా వీడియోస్ చేస్తూ ఉంటారు.
అంతే, just out of passion. Alcohol మీద నాకు ఏం రాదు.
హ్మ్. సో, ఆల్కహాల్ మీద మీరు మంత్లీ సంపాదించట్లేదు.
No, I'm not doing any promotions, right? So yeah,
Promotions చేయట్లేదు. హ్మ్. కానీ అందరికీ మీరే ప్రమోషన్ ఇస్తున్నారు.
<laughs> maybe.
<chuckles> ఫ్రీగా. హ్మ్. Mansion house, mansion house ఎన్ని రకాలుంటాయి?
తెలియదు నాకు. మ్యాన్షన్ హౌస్లో డిఫరెంట్ టైప్స్ ఇచ్చినట్టున్నారు, బట్ నేను ఇండియాలో ఎక్కువ లేను కదా, నాకు ఐడియా లేదు.
హ్మ్. అది అక్కడ దొరకదా యూఎస్‌లో?
కష్టం.
హ్మ్.
యూఎస్కి ఒక ఒక స్పిరిట్ రావాలంటే సర్టెన్ స్టాండర్డ్స్ మెయింటైన్ చేయాలి వాళ్ళు.
హ్మ్.
ఆ స్టాండర్డ్స్ ఎక్కువ ఇక్కడ కంపెనీస్ మెయింటైన్ చేయవు. So they can't release their bottles there. But కొన్ని బాటిల్స్ రిలీజ్ చేస్తారు. For example McDowell's, Royal Challenge, Antiquity, ఈ బ్రాండ్స్ రిలీజ్ చేస్తున్నాయి ఇండియా యూఎస్లో. బట్ వాళ్ళు యూఎస్ స్టాండర్డ్స్ తగినట్టు వాళ్ళ విస్కీ మేకింగ్ని డిఫరెంట్ చేస్తున్నారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇక్కడ అదే విస్ విస్కీ మేకింగ్కి డిఫరెంట్ ప్రాసెస్ ఉంటుంది, అక్కడ దానికి వేరే డిఫరెంట్ ప్రాసెస్ ఉంటుంది. అండ్ బాటిల్ మీద క్లియర్గా మెన్షన్ చేస్తారు, these for export purpose only అని.
ఓహ్! సో, మ్యాన్షన్ హౌస్‌ని ఎన్ని రకాలుగా తాగొచ్చు?
బ్రాండీని ఎంజాయ్ చేస్తూ తాగాలంటే, మామూలుగా మనోళ్ళు తాగినట్టు తాగాలంటే వాటర్ కలుపుకొని తాగాలి. బట్ బ్రాండీలు యూజువల్గా స్వీట్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ హెనెసీ ఉంది, Hennessy is sweet, okay, sweet ఉంటుంది. యూజువల్గా బ్రాండీస్ ఏంటంటే స్వీట్ ఉంటాయి.
హ్మ్.
స్వీట్ ఉన్న ఏ డ్రింక్ అయినా సరే, పర్టికులర్ బ్రాండీస్ లాంటివి డార్క్ చాక్లెట్తో చాలా బాగుంటాయి.
హ్మ్.
డార్క్ చాక్లెట్ అంటే మనం రా తీసుకొని,
ఆ! డార్క్ చాక్లేట్ హెల్త్‌కి మంచిదంటారు.
యా యా విన్నాను నేను, నాకు తెలీదు, విన్నాను.
ట్రూ అది? హ్మ్.
<laughs> యా, సో డార్క్ చాక్లెట్తో బాగుంటుంది.
హ్మ్.
లేదు అనుకుంటే బ్రాండీని మంచిగా ఎంజాయ్ చేయాలంటే I feel on the rocks is always better. Okay, మంచివి అయితే, మంచివి కానప్పుడు వాటరే, వాటర్ are soda.
And ఈ సిప్ స్మార్ట్ అనే ఈ వీడియోస్‌కి మీ ఇన్ అంటే ఈ వీడియోస్‌ని చేయడానికి మీ ఇన్‌స్పిరేషన్ ఏంటి? అసలు మీకెందుకు చేయాలనిపించింది?
యాక్చువల్గా చాలామందికి తెలుసు. మెయిన్గా టూ రీజన్స్ ఉన్నాయి.
హ్మ్.
ఫస్ట్ది నా నాకు ఇష్టం ఆల్కహాల్ అంటే.
హ్మ్.
సెకండ్ ఏంటంటే నాకు వన్ ఆఫ్ the అంటే ఒక యాక్సిడెంట్ అయింది లాస్ట్ ఇయర్ ఎగ్జాక్ట్లీ. సో అది మెయిన్ రీజన్.
సూపర్. అంటే ఆల్కహాల్‌లో మన ఎన్ని three hundred and sixty five days ఎన్ని three hundred and sixty five డేస్‌లో మీరు చేయాలన్నా కూడా ఈజీగా బీర్సే చేసేయొచ్చు.
అవును.
అంటే ఆ తవ్వే కొద్దీ అన్ని అన్ని ఉన్నాయి బ్రాండ్స్ కదా!
అవును.
మీ అంచనా ప్రకారంగా బీర్స్‌లోనే థౌసండ్ ప్లస్ ఉన్నాయంటే ఇలాంటి ఆల్కహాల్స్‌లో ఇంకెన్ని కైండ్ ఆఫ్ ఎన్ని బ్రాండ్స్ ఉండొచ్చంటారు?
నెంబర్ చెప్పలేను కానీ but there are thousands of brands, tens of thousands.
Thousands of brand. బాబోయ్!
Yeah, tens of thousands. Just each and every కంట్రీలో, ఆ కంట్రీలోనే అట్లీస్ట్ థౌసండ్ ఉంటాయి ఈచ్ అండ్ ఎవ్రీ కంట్రీలో. సో
సో, మీరు ఎన్ని కంట్రీస్ విజిట్ చేశారు?
నేను ఎక్కడికి వెళ్ళలేదు, just U S and India.
U S, India. So, యూఎస్‌లో ఎన్ని యూనిక్ బ్రాండ్స్‌ని మీరు టేస్ట్ చేశారు?
నెంబర్ కౌంట్ చేయలేదు, but most of the popular ones అన్నీ డన్. ఏదన్నా ఒకటి రెండు మిగిలితే మిగిలి ఉండొచ్చేమో, బట్ <laughs>
<laughs> ఒకటి రెండు మిగిల్చారా?
యా.
మిగిలినవన్నీ ఫినిష్ చేసేసారు. మీరు యు- మీరు మీరు ఇప్పటి వరకు డ్రింక్ చేసే బ్రాండ్స్లో the highest expensive ఉన్న బ్రాండ్ ఏంటి?
జానీ వాకరే. జానీ వాకర్లో కింగ్ జార్జ్ వర్షన్ అని ఒకటి ఉంటుంది, King George five.
మ్మ్.
That was the most, I mean expensive అంటే not too much expensive, but that is the most expensive one that I have.
అంటే మన India కరెన్సీలో అది ఎంత ఉండొచ్చు?
Fifty to sixty K ఉంటుంది.
Fifty to sixty K.
Yeah yeah.
So అది మీ ఫేవరెటా లేకపోతే ట్రై చేయాలని ట్రై చేశారా?
ట్రై చేయాలని ట్రై చేసాం, రెండు సార్లు రెండు సార్లు ట్రై చేసాం.
హ్మ్.
అంటే ఫస్ట్ టైం ట్రై చేసాం, ఆ, నచ్చింది. సెకండ్ టైం కూడా మళ్ళీ ఒక సెలబ్రేషన్ ఉన్నప్పుడు మళ్ళీ అదే తీసుకున్నాం.
మ్మ్.
యా.
ఒక ఆల్కహాల్ అంటే వన్ లీటర్ ఉంటుంది కదా, ఎన్ని పెగ్స్ వస్తుంది?
యా, సో యూజువల్గా అయితే మన వాళ్ళు చెప్పేది త్రీ టైప్స్ ఉంటాయి. Okay, small peg thirty M L and large peg sixty M L, perfect peg. ఇది ఎక్కువ మంది అగ్రి చేయరు, but perfect peg is forty five M L.
Okay.
Okay, large small మధ్యలో ఒకటి ఉండదు కదా పర్ఫెక్ట్ అనేది, అది forty five M L. So simple math తీసుకుంటే మంచిగా తాగేవాళ్ళు ఉంటే ట్వంటీ టూ రాదు, మ్, ఒక ఫైవ్ are six వస్తాయి, ఫైవ్ సిక్స్ పెగ్స్ వస్తాయి.
One litre bottle.
Yeah, మంచిగా తాగేవాళ్ళు ఉంటే. బట్ ఎవరు అంత తాగరు, ఎవరు అంత తాగలేరు, అది కంప్లీట్ టాక్సిక్, అది అంత అసలు తాగకూడదు.
హ్మ్.
యా,
మోస్ట్లీ ఎన్ని రావచ్చు, ఎన్ని పెగ్స్ రావచ్చు?
అదే one litre almost twenty pegs వస్తుంది, Twenty pegs వస్తుంది.
Twenty pegs. Oh my god. Okay. Starting డేస్లో మీరు వీడియోస్ చేసేటప్పుడు మీకు బాగా ఎదురైనటువంటి టాస్క్లు ఏమైనా ఉన్నాయా?
యా, కెమెరా, because నాకు టూ మచ్ షై అనమాట. ఓకే, నా కెమెరాని చూస్తేనే ఆ, ఒక చిన్న నర్వస్ ఫీల్ అవుతాను నేను.
హ్మ్. హ్మ్.
సో టేక్స్ ఎక్కువ తీసుకోవాల్సి వచ్చేది, ఆ, ఎక్కువసేపు అలాగే చేస్తూ ఉండాల్సి వచ్చేది పర్ఫెక్ట్గా రావడానికి.
హ్మ్. హ్మ్.
అయినా పర్ఫెక్ట్గా వచ్చేవి కాదు. నేను ఒక ఎడిటర్ని పెట్టుకున్నాను, ఎడిటర్ దగ్గర ఎక్కువ డిలే అయ్యేది, నాకు అలా నచ్చేది కాదు. తర్వాత నేను ఎడిట్ చేయడం స్టార్ట్ చేశాను. ఆ ఎడిటింగ్లో కూడా చాలా బూతులు ఉండేవి. సో నెమ్మది నెమ్మదిగా కొంచెం కొంచెంగా పర్ఫెక్ట్ అయ్యా. బట్ ఇప్పటికీ not perfect, ఉంటాయి ఏదో ఒకటి మిస్టేక్స్ ఉంటాయి, but I manage.
Super. So ఆల్కహాల్లో అవేర్నెస్ని చాలా సింపుల్గా, చాలా తెలివిగా, చాలా ఫన్ వేలో అవేర్నెస్ ఇస్తూ ఉంటారు. అరే బాబు ఇది తాకరా కిడ్నీ పోతుంది <laughs> ఇలా. సో ఈ ఈ థాట్ ఎలా వచ్చింది మీకు?
చెప్పాలి పీపుల్కి ఒక, <clears throat> అంటే ఇప్పుడు ఒక బాటిల్ ఉందనుకోండి, చీప్గా వస్తుందని వెళ్ళి తీసుకుంటారు, జస్ట్ మనకి కిక్ ఎక్కితే చాలా మైండ్ సెట్లో ఉంటారు.
హ్మ్. హ్మ్.
కానీ అది ఎంత డ్యామేజ్ చేస్తుంది హెల్త్కి అనేది ఒక ఐడియా కూడా ఉండదు.
అది డెఫినెట్గా చెప్పాలి. ఎందుకంటే తాగుతున్నావు ఎలాగో, ఏం తాగినా సరే, నువ్వు కాస్ట్లీ ఎక్స్పెన్సివ్ లిక్కర్ తాగినా హెల్త్ చెడిపోద్ది, చీప్ తాగినా చెడిపోద్ది. బట్ చీప్ తాగినప్పుడు కొంచెం త్వరగా చెడిపోద్ది, ఎందుకంటే వాళ్ళు మేకింగ్ ప్రాసెస్ కావచ్చు ఇలాంటివి. ఇలాంటిది ఏదైనా కనిపించినప్పుడు డెఫినెట్గా పీపుల్ చెప్పాలి, ఎందుకంటే కొంచెం చూసుకోండి తాగే పని అయితే అని. అది చెప్తే వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటారు కదా. అదే.
సో అదొకటి. అండ్ ఇప్పటి వరకు మీరు చేసిన అన్ని వీడియోస్లో మీ క్లోజ్ టు హార్ట్ వీడియో ఏంటి, ఎందుకు?
క్లోజ్ టు హార్ట్ ఏం లేదు, I don't take anything to heart, ఏం లేదు.